డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని హర్ ఘర్ కా తిరంగా వేడుకల్లో భాగంగా నగరంలోని గాంధీ బొమ్మ నుంచి వీఆర్సీ వరకు మువ్వెన్నెల త్రివర్ణ పతాకాలతో విద్యార్థులు భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో ఇన్ఛార్జ్ జాయింట్ కలెక్టర్ సూర్యతేజ, జిల్లా వైద్యాధికారి పెంచలయ్య, డీఈఓ రామారావు, పలువురు జిల్లా స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని హర్ ఘర్ కా తిరంగా వేడుకల్లో భాగంగా నగరంలోని గాంధీ బొమ్మ నుంచి వీఆర్సీ వరకు మువ్వెన్నెల త్రివర్ణ పతాకాలతో విద్యార్థులు భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో ఇన్ఛార్జ్ జాయింట్ కలెక్టర్ సూర్యతేజ, జిల్లా వైద్యాధికారి పెంచలయ్య, డీఈఓ రామారావు, పలువురు జిల్లా స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
వికాసానికి కూడా తల్లిపాలు అనేది చాలా ప్రాముఖ్యత వహిస్తుంది. తల్లిపాలు అనేది చాలా ముఖ్యం. ఈ దీనికి ఈ అవగాహన కల్పించే నిమిత్తం ప్రభుత్వం తల్లిపాల వారోత్సవాల్ని చేపట్టడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఇది రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టడం జరిగింది. ఈరోజు నెల్లూరు పట్టణంలో కూడా తల్లిపాల ప్రాముఖ్యతని తెలియజేయడానికి పుట్టిన బిడ్డకి వెంటనే అరగంట లోపు తల్లిపాలని అందిస్తూ, అలానే వాళ్ళకి ఎలా కొంతమందికి ఆ అపోహలు ఉండి కూడా తల్లిపాలు ఎవరైనా అందని పిల్లలు ఎవరైనా ఉన్నా సరే వాళ్ళ తల్లులకి అవగాహన కల్పించే నిమిత్తంలో మన ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ గారు, పీడీ గారు, సిడిపిఓస్, సూపర్వైజర్స్, మిగతా అందరూ అంగన్వాడీ సిబ్బందితో కలిసి ఈరోజు నెల్లూరు పట్టణంలో తల్లిపాల వారోత్సవాల్లో భాగంగా ఒక ర్యాలీని చేపట్టడం జరిగింది. దాంట్లో అందరూ సిబ్బంది కూడా, ప్రజలు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే తల్లిపాలు అనేది బిడ్డకి ఆరోగ్యానికి చాలా ముఖ్యం. పుట్టిన తర్వాత అత్యంత ప్రాముఖ్యమైన కార్యక్రమం ఏది ఉందంటే ఖచ్చితంగా తల్లిపాలు అనేది ఆ పిల్ల పిల్ల పిల్లకి కానీ పిల్లవాడికి కానీ అందాలి. దీ ఇది గనక సరైన సమయంలో అందకపోయినా, సరైన క్వాంటిటీలో అందకపోయినా సరే జీవితాంతం కూడా వాళ్ళ జీవితంలో ఆరోగ్యం మీద దుష్ప్రభావాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఈ ఇది తెలియజేయాలనే ఉద్దేశంతో మన ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ అలానే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇది చేపట్టడం జరిగింది. ఈరోజు నెల్లూరు పట్టణంలో కూడా పొద్దున్నే ర్యాలీ కూడా చేయడం జరిగింది. అందరికీ కూడా విజ్ఞప్తి, ఎలాంటి అపోహలు లేకుండా తల్లిపాలని పిల్లలందరికీ అందించాలని కోరుతున్నాం. ఒక్కళ్ళకి కూడా విజ్ఞప్తి, పౌరులందరూ కూడా తమ తమ ఇళ్ల మీద జాతీయ జెండాని ఎగరవేయాలని కోరుకుంటున్నాం. అలాగే జిల్లా వ్యాప్తంగా కూడా ఇది జరగటం జరుగుతుంది. పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా జాతీయ జెండా ఇవ్వటం, అలానే స్కూల్స్లో కానీ వివిధ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ప్రతిరోజు కూడా జాతీయ భావన పెంపొందించడం కోసం, దేశభక్తిని ఈ తరంలో నింపడం కోసం చాలా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా భారతదేశ పౌరులైనందుకు మనందరం గర్వించాలని కోరుకుంటున్నాం.